అంగన్వాడీలకు న్యాయం చేయాలి, టీడీపీ నేత థామస్. చిత్తూరు జిల్లాలో కార్వేటి నగరం మండలం స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ వద్ద అంగన్వాడీలు శనివారం నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అంగన్వాడీలకు Gangadhar, Nellore TDP incharge doctor Thomas సంఘీభావాన్ని ప్రకటించారు. వచ్చే 2024 ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
మీకేం కావాలో చేపిస్తాం. సో కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరే చేంజ్ తీసుకుని రావాలి. రాజారెడ్డి గవర్నమెంట్ కావాలా, లేదంటే ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మారాలా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలా, లేదంటే ఈ దొంగలు దోపిడీ చేసుకోవాలని మీకు కావాలా, చదువుకున్నోడు కావాలా? అదేవిధంగా ఇక్కడ నుంచి కింద నుంచి వార్డు మెంబర్ నుంచి సర్పంచ్, సర్పంచ్ నుంచి జెడ్పీటీసీ, జెడ్పీటీసీ నుంచి ఎంపీటీసీ, ఎంపీటీసీ నుంచి ఎమ్మెల్యే, ఈ కరుడు కట్టిన పొల్యూట్ అయిన డబ్బుల కోసమే వచ్చిన దోపిడీ చేసుకుంటే ఉండే రాజ్యం కావాలనేది మీరు డిసైడ్ చేసుకోండి. సో ఇవన్నీ చెప్పడానికి వచ్చినాను. మీకు మేము ఎప్పుడు అండగా ఉంటాము. మీకు మాత్రం కాదు, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఈ ప్రభుత్వం ఏం చేసినా అక్కడంతా కూడా మా తరఫున మేము ఆడపోయి సంఘీభావం చేస్తాము. దీనికి మాత్రం నేను రాలేదు, ఎక్కడ ప్రాబ్లం చేసినా అక్కడికి మేము ఉంటామని మీ అందరికి కూడా నేను చెప్తున్నాను. సో కాబట్టి మీరందరూ కూడా దీన్ని మనసులో పెట్టుకొని మీ వంతు మీరు గట్టిగా దీన్ని ప్రయత్నించండి. ఇంకుండేది 3 నెలలే. జగన్మోహన్ రెడ్డి మీరు అడిగినన్ని ఇస్తే సంతోషం, ఇవ్వలేదంటే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఈసారి వస్తుంది. ఆల్రెడీ తెలంగాణలో మీకు గవర్నమెంట్ మారింది, మీకు తెలుసు. ఆడ ఆల్రెడీ బస్ సౌకర్యాల నుంచి అన్నీ కల్పిస్తున్నారు. అదేవిధంగా కూడా ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తే మీకు అందరు చేస్తారు. నేను కూడా దగ్గరుండి చేస్తాను. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకొని ఏ ప్రభుత్వం వస్తే మీకు మంచిగా ఉండనేది మీరే డిసైడ్.
జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City Phase 2 open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, 100% వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City Phase 2, Kothuru road, cancer hospital వెనుక, 14వ division, Eluru. Contact 9848233117, 9848155444.